July ఐదున జపాన్ను పెను విపత్తు వెనికిస్తున్న న్యూ baba vanga జోస్యం. ఒక చెడు భవిష్యవాణి అప్పుడు జపాన్ దేశాన్ని వణికిచ్చేస్తుంది. ఆ దేశానికి ప్రయాణం కట్టిన అనేక మంది అప్పుడు తమ ప్రయాణాన్ని రద్దు చేసుకుంటున్నారు. ఇక జూలై ఐదున జపాన్కు పెద్ద విపత్తు వాటిల్లబోతుందని సోషల్ మీడియాలో వెల్లువెత్తున్న పుకార్లు ఇప్పుడు జపాన్లో చుట్టుపక్కల దేశాలను కూడా కలవరపెడుతున్నాయి. మొత్తానికి జపాన్కు చెందిన ప్రముఖ మంగా కళాకారిణి నవబాబా వాంగా ప్రసిద్ధి చెందిన రియో టాట్సుకి చెప్పిన భవిష్యవాణి ఇప్పుడు జపాన్ను ఆ సమీప దేశాలను ముంచే చెమటలు పట్టిస్తుంది. హాంకాంగ్ నుండి జపాన్ వరకు ప్రయాణం కట్టిన వేలాది మంది జూన్ ఆఖరి వారం, జూలై మొదటి వారం మధ్యలో ఉన్న తమ ప్రయాణాన్ని రద్దు చేసుకుంటున్నారు. ఈ వల్ల ఈ వార్త వల్ల ఏకంగా ఎనభై మూడు శాతం విమాన బుకింగ్లు పడిపోయాయని అక్కడ ట్రావెల్స్ ఏజెన్సీలు లబోదిబోమంటున్నాయి. మొత్తానికి రియో టాట్సుకి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గీసిన చిత్రకథ the future ఐసా లో ఓ పెను ఉపద్రవం గురించి ఊహించింది. ఇంతకుముందు కోవిడ్ నైన్టీన్ గురించి కూడా ఈమె భవిష్యవాణి వినిపించింది. అది జరిగింది కాబట్టి ఇది కూడా జరుగుతుందని అక్కడి ప్రజలు బలంగా నమ్ముతున్నారు. ఇంతకీ ఆమె చెప్పింది ఏమిటంటే, జూలై ఐదున రెండు వేల ఇరవై ఐదు జపాన్ను ప్రళయం ముంచెత్తబోతుంది అని రెండు వేల ఇరవై రెండులో పునర్ముద్రించబడిన the future ఐసా కంప్లీట్ ఎడ్యుకేషన్ జూలైలో ఐదు రెండు వేల ఇరవై ఐదున జపాన్కి భారీ ఉపద్రవం సంభవించనుందని ఒక లైన్ ఆ పుస్తకంలో రాసింది. భారీ భూకంపం కారణంగా పెను సునామీ జపాన్పై విరుచుకుపడుతుందని ఆమె తన భవిష్యవాణిలో చెప్పింది. ఇంతకుముందు కోవిడ్ నైన్టీన్ గురించి రెండు వేల పదకొండులో తోహాకు జపాన్లో సంభవించిన భారీ భూకంపం సునామీ గురించి కూడా టాట్సుకి అంచనా వేసింది. మరో పదిహేడు రోజుల్లో జరగబోతున్నట్లుగా చెప్పబడుతున్న విపత్తు గురించి ఆమె వివరించిందని ప్రకారం జపాన్ ఫిలిప్పీన్స్ మధ్య సముద్రం అడుగు భాగంలో ఓ భారీ చీలిక ఏర్పడనుంది. పెను భూకంపానికి సునామీకి దారితీస్తుందని, దాని అలలు రెండు వేల పదకొండు సునామీ అలలు నూట ముప్పై అడుగుల ఎత్తు కంటే మూడు రెట్లు పెద్దవని వస్తాయని ఆమె అంచనా వేసింది. ఇక మొత్తానికి ఈ విషయం సామాజిక మాధ్యమంలో విస్తృతంగా ప్రచారమయ్యేసరికి పర్యాటకులు ఆ తేదీకి చుట్టుపక్కల వారాలలో కూడా ఉన్న ప్రయాణ అన్నింటిని కూడా రద్దు చేసుకుని హాంకాంగ్ ఎయిర్లైన్స్ ఏకంగా దక్షిణ జపాన్ నగరాలైన కగోషిమా, కుమామోటోలకు విమానాలు ఈ కారణం వల్ల రద్దు చేసింది. ఏప్రిల్ మే నెలలో వసంత ఋతువు సందర్భంగా జపాన్లో పలు పర్యాటక దేశాలు ఎంతో ఆకర్షణీయంగా ఉంటాయి. ఈ కాలంలో చెర్రీ బ్లాసమ్ చెట్లు విరగబూసి చాలా అందంగా కనబడతాయి. వాటిని చూడడానికి ఏప్రిల్ నుంచి జూలై మధ్యలో పర్యాటకులు జపాన్కు పోటెత్తుతారు. సాధారణంగా హాంకాంగ్లో అప్పుడే ఈస్టర్ సెలవులు ఉంటాయి కాబట్టి ఈ దేశం నుండి పెద్ద ఎత్తున పర్యాటకులు వస్తుంటారు. అప్పుడు ఈ భవిష్యవాణి పుణ్యమాని జపాన్ పర్యాటకం ఈ ఏడు యాభై శాతానికి పైగా తగ్గిపోతుందని ట్రావెల్స్ ఏజెన్సీలు చెప్తున్నాయి. ఈ గందరగోళాన్ని నివారించేందుకు జపాన్ ప్రభుత్వం నడుం బిగించింది. గత ఏప్రిల్ ఇరవై మూడున నిర్వహించిన విలేకరుల సమావేశంలో మియాగి గవర్నమెంట్ యోషియోహిరో మురారి చిందులు వేస్తూ సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్న శాస్త్రీయ ఆధారం లేని ఊహాజనిత వ్యాఖ్యలు అర్ధాహితం. ఇక మొత్తానికి ఇది తీవ్రంగా పరిగణించాల్సిన విషయం ఆయన అభివర్ణించారు. మొత్తానికి దీనివల్ల జపాన్ పర్యాటకం దెబ్బతింటుందని గ్రహించాల్సిందిగా మురాయి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ విషయం జపాన్ ప్రజలకు కూడా తెలుసు, కానీ వారెక్కడికి పారిపోలేదు. కనుక మీరు నిశ్చితంగా జపాన్లో పర్యటించాలంటూ భూకంపం, సునామీ వస్తుందంటూ అంచనాలకు ఎటువంటి శాస్త్రీయ ఆధారం లేదని కూడా తెలిపింది. అయితే జపాన్ వాతావరణ శాఖ కూడా సాధారణంగా తేదీ, ప్రాంతం సహా చెప్పబడే అంచనాలు బూటకం పరిగణిస్తామని తమ వెబ్సైట్లో పేర్కొంది. హాంకాంగ్ ఎయిర్లైన్స్ జపాన్ను తమ ప్రయాణాలకు రద్దు చేసుకుంటున్న పర్యాటకులకు వేరే ప్రదేశాలలో పర్యటించే వెసులుబాటు కల్పించింది. చేసుకుంటున్న బుకింగ్లను వేరే దేశాలైన చైనా, తైపీ, బ్యాంకాక్, వియత్నాలకు మళ్లించే అవకాశం ఏర్పాటు చేసుకుంది. ఈ రకంగా తమ వ్యాపారం దెబ్బతినకుండా చూసుకుంటామని ఎయిర్లైన్స్ అధికారులు ఒకరు తెలిపారు. ప్రస్తుతానికి ఈ వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమంలో విస్తృతంగా ప్రచారం అవుతుంది.